రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి గవర్నర్ ప్రతిభా పురస్కారాలు తెలంగాణ గవర్నర్ కార్యాలయం ప్రకటించింది. ఈ అవార్డులకు ఎంపికైన ఎనిమిది మంది జాబితాను వెల్లడించింది. దుసర సత్యనారాయణ, అరికపూడి రఘు, పారా ఒలింపిక్ విజేత Jeevanji Deepti, professor M Pandurangarao, P B Krishnabharathi, Durvamsu organisation, L V Prasad కంటి ఆసుపత్రి, ఆదిత్య మెహతా ఫౌండేషన్, సంస్కృతి ఫౌండేషన్ పేర్లతో కూడిన జాబితాను రాజ్భవన్ విడుదల చేసింది. వివిధ రంగాల్లో సేవలందించిన వ్యక్తులు, సంస్థలకు ఈ అవార్డులను ప్రదానం చేస్తారు. ఈ నెల ఇరవై ఆరున తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ అవార్డులు అందించనున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాలుగు రంగాలకు చెందిన వారికి ఏటా పురస్కారాలు ఇవ్వాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నిర్ణయించారు. పర్యావరణ పరిరక్షణ, దివ్యాంగుల సంక్షేమం, క్రీడలు, సాంస్కృతిక విభాగాల్లో గత ఐదేళ్లుగా ఉత్తమ సేవలు అందిస్తున్న వారికి గవర్నర్ ప్రతిభా పురస్కారాలు అందజేయనున్నారు. సంస్థలు, వ్యక్తులకు వేరువేరు కేటగిరీల్లో ఈ అవార్డులు ఉంటాయని, అవార్డు కింద రెండు లక్షల నగదు పురస్కారంతో పాటు జ్ఞాపికను అందజేస్తారని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రకటనలో పేర్కొంది.
Awards recognizing rural talent in music, culture and environment. Unheard kind of names come for uh, Padma Awards and National Excellence Awards at Government of India. ఈ ఇవి మీరు చూస్తే అవన్నీ కూడాను highly relevant kind of sectors and topics, environment protection, అట్లాగే sports and games and culture, సంస్కృతి మన కళని ముందుకు తీసుకురావాల్సి కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది రాబోయే తరాలకు ఒక స్టాండర్డ్గా నిలబడాలి. ఇటువంటి కార్యక్రమాలు చేసేందుకు కూడా ఎటువంటి గుర్తింపు లేకపోయినా కూడాను చాలామంది ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగిన వ్యక్తులు, సంస్థలు ముందుకెళ్ళి పనిచేస్తున్నాయి కాబట్టి వారందరికీ కూడాను మనము చేయూతనిస్తూ వారిని మెచ్చుకుంటూ వారిని రికగ్నైజ్ చేస్తూ చేస్తున్న స్కీము ముందు ముందు కూడా కొనసాగాలని గవర్నర్ గారి కోరిక.